Karimnagar లో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారనే విమర్శలు జోరందుకున్నాయి. హనుమాన్ మాలధారణలో ఉన్న వ్యక్తిని వంద అడుగుల వరకు కారుతో లాక్కెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. శోభయాత్రలో గొడవ జరగడంతో పోలీసులు హనుమాన్ మాలధారులను అరెస్టు చేశారు. ఈ క్రమంలోనే గొడవ జరగడంతో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు చెప్తున్నారు. హనుమాన్ మాలధారులకు మద్దతుగా బీజేపీ నేతలు నిలిచారు. తమ సహన సహనాన్ని పిరికితనంగా భావించొద్దంటూ పోలీసులను హెచ్చరించారు bjp mp bandi sanjay.
ఏదో రకంగా వ్యవహరించడము, దీన్ని అక్కడ ఉన్నటువంటి హనుమాన్ దీక్షాపరులు అడ్డుకునే ప్రయత్నం చేయడము, వెంటనే పోలీసులు రావడము, వచ్చినటువంటి పోలీసులు వాళ్ళ సమయం పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి వాళ్ళ స్వామిల పట్ల దురుసుగా వ్యవహరించడము, ఇష్టానుసారంగా భాషను ఉపయోగించడము, దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము, అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు ఇవాళ డోర్ బయట పట్టుకొని నిలబడి ఉంటే కూడా పోలీస్ వారిని అంత స్పీడ్గా తీసుకుపోవడము. సరే, గొడవ ఏదైనా జరిగినొచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడము ఇంతకంటే మంచి పద్ధతి కాదు. దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, పోలీసులను తిట్టినట్టు. ఇలా స్వామీజీ మాలో ఉన్నటువంటి దీక్షాపరులు ఎప్పుడు బూతులు మాట్లాడారు, ఇంకో తిట్టే ప్రయత్నం చేయరు. తప్పకుండా అదే ర్యాలీ తీసుకుంటే అడ్డుకునే.